అండ్ ఈరోజు Brahmamudi సీరియల్లో ఏం జరిగిందో ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం. ధాన్యలక్ష్మిని ఇంట్లోంచి పొమ్మన్న రాజు, తాత ఆవేశంతో దద్దరిల్ల సీన్, అప్పుకి గుండెపోటు. అసలు ఏం జరిగిందో పూర్తిగా తెలుసుకుందాం. ఇక కావ్యరాజ్ బిడ్డ కోసమైతే విడాకుల కోసం గొడవ పడుతుంటూ విడాకులు రామా అని తెలియక అప్పు అయితే అల్లాడిపోతూ ఉంటుంది. దాన్ని రుద్రాన్ని తనకు అనుగుణంగా మార్చుకొని ధాన్యాన్ని అయితే రెచ్చగొడుతూ వస్తుంది. ఆ కావ్య వల్ల నీ కోడలకు ప్రమాదం, లోపల బిడ్డకు ప్రమాదం, ఆలోచించుకో, కాస్త దృష్టి పెట్టు అంటూ హెచ్చరిస్తూ మెల్లగా ఎక్కించేస్తుందనమాట మన ధాన్యలక్ష్మికి రుద్రాణి. అయితే రాజు గేట్ బయట ఉంటాడు. కావ్య కావాలనే ఈయన్ని రెచ్చగొట్టి నిజం ఎలాగైనా రప్పించాలి అనుకుంటూ కావాలనే రాజు వినేలా ఫోన్ సేవి దగ్గర పెట్టుకొని, ఏమే ఝాన్సీ కోర్టులోనే ఉన్నావా, నాకు నువ్వు ఒక సాయం చేయాలి అంటూ లాయర్ ఫ్రెండ్తో మాట్లాడినట్లుగా మాట్లాడటం అయితే మొదలు పెట్టేస్తుంది. ఈలోపు అప్పు బాధగా ఉండటం చూసి అప్పటికే ధాన్యం రుద్రాని చెప్పిన మాటలు దృష్టిలో పెట్టుకొని కవి దగ్గరికి వెళ్ళి, కళ్యాణ్ కాస్త అప్పు గురించి పట్టించుకో, తనకు మనసు బాగుండటం లేదనుకుంటా, ఎప్పుడు చూసినా డల్లుగా ఉంటుంది, కాసేపు అలా బయటికి తీసుకుని వెళ్ళొచ్చు కదా అంటూ సర్ది చెప్పి కవిని అప్పు దగ్గర పంపించేస్తుంది. ఇక కవి అప్పు నొప్పించి బయటికి తీసుకుని వెళ్తాను అంటాడు. అప్పు కూడా సరేనే బయలుదేరుతుంది. ధాన్యలక్ష్మికి బయటకు వెళ్ళొస్తామని చెప్పి మరీ బయటకు నడుస్తుంది కవితో అప్పు అయితే. తీరా కవి అప్పు బయటకు వచ్చేసరికి కావ్యరాజులు బయట పిల్లి ఎలకల పంచాయతీ అయితే నడుస్తూ ఉంటుందన్నమాట. సో మా ఆయన నా మాట వినకుండా బిడ్డను తీయించాలని చూస్తున్నాడే, అందుకే విడాకుల కోసం ప్రయత్నిస్తున్నా, వాటిని నువ్వు ఇప్పిస్తే చాలా సాయం చేసిందని అవుతావు అంటూ రాజు వినాలని కావ్య నటించేస్తుంది. అది విన్న అప్పు కవి నిజం అని చాలా బాధపడుతుంటారు. ఇక అప్పు అయితే చాలా ఎమోషనల్ అయిపోయి నేను ఇక బయటికి రాలేను అని వెనక్కి వెళ్ళిపోతుందనమాట. అది కాస్త ధాన్యం రుద్రాని కంటైతే పడుతుంది. మనసు బాగాలేదు, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళలేను అత్తయ్య అని అప్పు అంతే నిజమే అని ధాన్యం మామూలుగానే ఉండిపోతుంది. సో అప్పు లోపలికి వెళ్ళగానే రుద్రాని కావ్య వల్లే అప్పు సంతోషంగా ఉండలేకపోతుంది. ధాన్యం అప్పు బాధ కావ్య కారణం, ఏదైనా ప్రమాదం జరిగే వరకు కాకుండా ముందే తేరుకో, లేకపోతే ఒక పక్క తన అక్క ఎలా బాధపడుతుంటే నేను మాత్రం ఎలా సంతోషంగా బయటికి వెళ్ళలేను అని బాధపడుతూ లోపలికి వెళ్ళిపోయింది. ఇప్పుడు కావ్య కారణంగా నీ కోడలు చాలా నలైపోతుంది ధాన్యం, ఇప్పటికైనా కళ్ళు తెరు, ఏదో ఒక పెద్ద సమస్య రాకుండా అలర్ట్ అవ్వు, లేదంటే ఆ తర్వాత నువ్వే బాధపడ ఉంటుంది. ఇలా ధాన్యం అయితే రుద్రాన్ని ఎక్కించేస్తుంది. ఇక సీన్ కట్ చేస్తే రాజు హాల్లో ఉంటే కావ్య వచ్చి గుర్రుగా చూస్తూ మళ్ళీ విడాకుల గురించి పంచాయతీ అయితే మొదలు పెట్టేస్తుంది. ఇందిరాదేవి అపర్ణదేవులతో పాటు ఇంట్లో అంతా అక్కడికైతే చేరుతారు. రాజునైతే నిలదీస్తారు. ఈ విషయంలో నువ్వు చాలా ఓవర్ చేస్తున్నావురా అని ప్రకాశం కూడా అంటాడు ఇంకా రాజుని.
వెంటనే రాజు కోపంగా, బాబాయ్ మీరు ఏమైనా అనుకోండి, నా కారణాలు నాకున్నాయి, నేనేం తప్పు చేయడం లేదు, నా మనస్సాక్షికి ఆ పరమాత్మకు తెలుసు, నేను ఎవరికీ కారణాలు చెప్పి సంజాయితీలు ఇవ్వాల్సిన అయితే పని లేదని చెప్పేస్తాడు ఇంకా రాజు. ఇక వీళ్ళిద్దరూ ఇలా గొడవ పడుతూ జరుగుతూ ఉంటుందన్నమాట. నాకు మీకంటే బిడ్డే ఎక్కువ అని కావంటే ఎక్కువైతే పో అని రాజు అంటాడు. అంత చూసి ఆవేదన గురవుతున్న అప్పు అయితే కళ్ళు తిరిగి కవి కను ఆనుకుంటూ కింద పడిపోతుంది. కావి పరుగును వెళ్ళి అప్పు అని చెల్లెలు పట్టుకోబోతుంది. ముట్టుకోకు, నా కోడలు ముట్టుకోకు, మొత్తం దీని అంతటికి కారణం నువ్వే అని ధాన్యం అయితే ఏకేయడం మొదలుపెట్టేస్తుంది. రుద్రానికి ఇంకా సంబరం మొదలు పెడుతుంది. ధాన్యం కావిని పక్కకు లాగేసి అప్పు అప్పు అంటూనే ఒరే కళ్యాణ్ డాక్టర్ ఫోన్ చేయరా అంటుంది. సీన్ కట్ చేస్తే డాక్టర్ వచ్చి అప్పుని చెక్ చేస్తూ ఉంటుంది. అయితే ఇక డాక్టర్ గట్టి డైలాగ్స్ రాశారండోయ్. అప్పు గారు ఏదో ఒక సమస్య గురించి తీవ్రంగా ఒత్తిడికి గురవుతున్నారు, ముందే ఆ సమస్య ఏంటో తెలుసుకొని మీరు ఆ విషయాన్ని తీర్చండి, లేదంటే ఈ ఒత్తిడి అలానే కంటిన్యూ అయితే హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదం ఉందని చెప్పేస్తుంది ఇంకా డాక్టర్. ఆ డాక్టర్ అలా అంటుంటే కళ్యాణ్ ధాన్యంతో పాటు చూసే ప్రేక్షకులు కూడా షాక్ అయ్యేలానే ఉంటాయి ఈ మాటలు. మొత్తాన్ని డాక్టర్ క్యారెక్టర్కి అయితే న్యాయం చేసింది డాక్టర్. అప్పు గారిని బయటికి తీసుకుని వెళ్తుండండి, మీకు ఆల్రెడీ చెప్పాను కదా ప్రెగ్నెన్సీ టైంలో తల్లి ఎంత హ్యాపీగా ఉంటే బిడ్డ అంత ఆనందంగా ఉంటుందని అని చెప్పి డాక్టర్ అయితే వెళ్ళిపోతుంది అక్కడ. ఇక కవి మనసులో అప్పును చూస్తూ, సారీ అప్పు, నీ సమస్య నాకు తెలుసా, నేను నీకు ఎలాంటి సాయం చేయలేకపోతున్నాను అని బాధపడుతూ ఉంటాడు ఇంక కళ్యాణ్. ఇక రాజు చంప పగలగొట్టడం అయితే సీతారామయ్య చేస్తాడు. దానికి కారణమేంటో తెలు చూద్దాం. ధాన్యం మీ గొడవలు ఎక్కడ ఆగకపోతే మేము కళ్యాణ్ అప్పులను తీసుకుని బయటికి వెళ్ళిపోతాం అని అంటుంది. దాంతో రాజుతో కోపంగా ఉంటుందన్నమాట. మీ నిర్ణయం అదే అయితే నేను ఆడ అడ్డుపాడిన పిన్ని అంటాడు ఇంకా రాజు అయితే. అప్పుడు లాగి పెట్టయితే ఇంకా సీతారామయ్య గారు రాజుని కొట్టడం అయితే జరుగుతుంది. అంతా ఇంకా షాక్ అవుతారు. తాత కుటుంబం ముక్కలైతే ఇష్టం ఉండదు కాబట్టి కొట్టాడు. రేపు ఏం క్లాస్ పీకుతాడో మరి చూడాలి. సో ఈ విధంగా అయితే ఈరోజు కావ్యరాజుల గొడవలు జరగడం, అలాగే అప్పు కవిలు దాన్ని చూసి బాధపడడం, దాన్ని అవకాశంగా మార్చుకుని రుద్రాన్ని ధాన్యంకి ఎక్కించడం, ఇదంతా చూసి ఇంకా ధాన్యం తట్టుకోలేక మేము ఇలా అయితే బయటకు వెళ్ళిపోతామని ధాన్యం ఇంట్లో వాళ్ళు రాజుతో చెప్పడం, రాజు అయితే ఇలా అన్నది అయితే జరిగింది. ఇంకా రేపటి ఎపిసోడ్లో సీతారామయ్య గారు ఏం చెప్తారు, ఇంకా దానికి ఏ విధంగా కుటుంబం నేపథ్యం ఎలా జరుగుతుందనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. మన వీడియోస్ కానీ.